Nellore జిల్లా కందుకూరులో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నియోజకవర్గం వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు జరిగిన ఈ భారీ ర్యాలీలో వైసీపీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యాన్ని కూటమి ప్రభుత్వం వైద్య రంగాన్ని ప్రైవేటు పరం చేసి వ్యాపారం చేస్తుందని ధ్వజమెత్తారు. దీనిలో భాగంగా నియోజకవర్గంలో కోటి సంతకాలను సేకరిస్తూ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు రఫీ, మండల అధ్యక్షుడు ఈదర రమేష్, జిల్లా అధికార ప్రతినిధి ముప్పవరపు కిషోర్, వల్లూరి కోటేశ్వరరావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బుర్రా మధుసూదన్ యాదవ్ గారి నాయకత్వంలో.
ప్రైవేటు హాస్పిటల్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు ఇచ్చారు, పదిహేడులో ఏడు ఆల్మోస్ట్ ఫైనల్ అయినాయి, ఐదు రన్నింగ్ లో ఉన్నాయి, ఇంకో నాలుగైదు పూజకి రెడీగా ఉన్నాయి, మిగతా అందరి కన్స్ట్రక్షన్ ఉన్నాయి. అవన్నీ కూడా దూరదృష్టితోని పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఆ కాలేజీలన్నీ కూడా ఇప్పటి కుటుంబ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేసి దాంట్లో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసేసి ముడుపులు సేకరించాలని చెప్పేసి పెద్దగా ప్లాన్ చేసి కుట్ర చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు ఉద్యమం చేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీలో నలుమూలల నుంచి సంతకాల సేకరణ చేస్తున్నాం. అందులో భాగంగా విద్యార్థులు, కందుకూరు ప్రజలు, పేదలందరూ కూడా ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ చేసి ఇప్పుడే సబ్ కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.